భక్తులందరూ హరే కృష్ణ. మనం చేసే కార్యము ఏదైనా సరే దాని యొక్క వెనుక ఒక ఉద్దేశం ఉంటుంది. ఉద్దేశం అనేది మంచిదై ఉండాలి, గొప్పదై ఉండాలి, శ్రేష్టమై ఉండాలి. ఒక్కోసారి మనం చూస్తూ ఉంటాం, చేసే కార్యం ఎంత మంచిది కాదు అనిపిస్తుంది, కానీ దాని వెనుక ఉద్దేశం వేరే ఉంటుంది, గొప్పదై ఉంటుంది, శ్రేష్టమై ఉంటుంది. చూడండి, ఒకసారి మనం చూస్తూ ఉంటాం, అరే రే వీరేంటి పిల్లల్ని ఈ విధంగా కొడుతున్నారు. ఒకసారి మనం తల్లిదండ్రులు చూస్తూ ఉంటాం, పిల్లల్ని కొడుతూ ఉంటారు. నిజానికి వారి యొక్క ఉద్దేశం భవిష్యత్తులో మంచి ఉన్నతమైన విద్యను అభ్యసించి వారు సుఖంగా మెలగడానికి చిన్నప్పటి నుంచే కాస్త సరైన దారిలో పిల్లల్ని పంపించడానికి ఒకసారి తల్లిదండ్రులు పిల్లల్ని నాలుగు దెబ్బలు కొడతారు. నిజానికి ఆ తల్లిదండ్రులు పిల్లల్ని కొట్టేటప్పుడు మనం చూస్తుంటాం, అరే ఏంటి ఇలా కొడుతున్నారు. నిజానికి ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క ఉద్దేశం వారి యొక్క భవిష్యత్తు ఉన్నతమై ఉండాలి, ఉజ్వలం కోసం అప్పుడప్పుడు కొడుతూ ఉంటారు. కనుక చూడండి, చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఒక రాజు వెళ్తూ ఉన్నారు, ఒక ముసలాయన పక్కనే ఒక మామిడి చెట్టుని నాటుతూ ఉన్నాడు. మనం చిన్నప్పుడు చదువుకొని ఉంటాము. నిజానికి పండు ముసలివాడు మామిడి చెట్టుని నాటుతున్నాడు. రాజు ఆ యొక్క కార్యాన్ని చూడగానే, అరే పండు ముసలివాడు ఈరోజే రేపు పోతాడు, ఎంత ఆశ చూడండి అని రాజు కనిపిస్తుంది. కానీ ఆ యొక్క పండు వృద్ధుడు ముసలివాడు, అయ్యా భవిష్యత్తులో వచ్చేవారు ఈ యొక్క మామిడి పండ్లని రుచి చూడవచ్చు, నేను నాటే ఈ యొక్క మొక్క నా కోసం కాదు అని ఆ వ్యక్తి చెప్తాడు అన్నమాట. కనుక చూడండి, ధర్మాన్ని స్థాపించడానికి భగవంతుడు దేవతలకి అమృతం ఇచ్చాడు. నిజానికి దేవతలు రాక్షసులు ఇద్దరు కష్టపడి పనిచేశారు.
భగవంతుడు దేవతలు సహజంగా ధర్మం వైపు నడుస్తూ ఉంటారు, ధర్మమే చేస్తూ ఉంటారు, అందుకే దేవతలు వాళ్ళు. రాక్షసులు వారు ఎప్పుడు కూడా విపరీతమైన కర్మ చేస్తూ ఉంటారు. భగవంతునికి సృష్టి వ్యతిరేకంగా వారు కర్మ చేస్తూ ఉంటారు. కనుక వారికి అమృతం ఇవ్వకూడదు. అయినా కూడా ఇద్దరు కష్టపడి పనిచేశారు. భగవంతుని యొక్క ఉద్దేశం ఏంటి? ఎప్పుడైతే దేవతలు వెళ్ళారు, స్వామి స్వామి రాక్షసులు యుద్ధంలో మమ్మల్ని ఓడించేశారు, ఏం చేయమంటారు? ప్రతిసారి రాక్షసులు చనిపోయినప్పుడు ఈ యొక్క శుక్రాచార్యుడు రాక్షసుల యొక్క గురువు సంజీవిని మృత సంజీవిని మంత్రం ద్వారా చనిపోయిన రాక్షసుల్ని మళ్ళీ బతికిచ్చేవారు. ఈ విధంగా రాక్షసులు ఎంతమంది చనిపోతున్నారు, మళ్ళీ ఈ యొక్క మంత్రం ద్వారా శుక్రాచార్యులు వారిని బ్రతికిచ్చేవారు, మళ్ళీ వెళ్ళి యుద్ధం చేసేవారు దేవతలతోటి. ఇలా ప్రతిసారి దేవతలు వెళ్ళారు. అప్పుడు భగవంతుడు అంటున్నారు, సరే అమృతం కోసం ప్రయత్నించండి, మీ ఒక్కరి వల్ల కాదు, మీరు రాక్షసుల యొక్క సాయం ద్వారా అమృతాన్ని పొందవచ్చు అని అంటారు. నిజానికి దేవతలు అంటారు, స్వామి రాక్షసులు మాకెందుకు సాయం చేస్తారు? రాక్షసులు ఎప్పుడు కూడా శత్రువులు కదా, వారికి మాకెందుకు సాయం చేస్తారు? అప్పుడు భగవంతుడు అంటున్నారు, ఉన్నతమైన ఉద్దేశం కోసం శత్రువులతోటైతేనా స్నేహం చేయక తప్పదు. ఉద్దేశం మీది మంచిది, శ్రేష్టమైంది, అలాంటప్పుడు శత్రువుతోటి కూడా స్నేహం చేయక తప్పదు, శత్రువుతోటి కూడా స్నేహం చేయాలి. భగవంతుడు అంటున్నారు, సరే నిజానికి అమృతం కోసం మీరు రాక్షసులు ఇద్దరు కష్టపడి పనిచేస్తే అప్పుడు అమృతం వస్తుంది. కనుక ఈ యొక్క అమృతం పొందడానికి మీరు రాక్షసులతోటి స్నేహం చేయండి అని భగవంతుడు అంటున్నారు. భగవంతుడు ఒక ఉదాహరణ చెప్తున్నాడు. ఎలుక అంటే మూషికం, ఎలుక పాము యొక్క స్నేహం. భగవంతుడు అంటున్నారు, ఒక బుట్టలో పామును పెట్టేశాడు, పాముల వాడు కప్పేసేసాడు. అదే బుట్టలో ఒక ఎలుక ఉంది. పాము చూసింది, అరే ఎలుక, ఎలుక నిజానికి ఎలుకకి పాముకి బద్ధశత్రుత్వము. పాము ఎలుకను చూసిందంటే వెంటనే వేసేసుకుంటుంది బ్రేక్ఫాస్ట్ లాగా. ఎప్పుడైతే ఎలుక చూసింది పాముని, అరే రే నన్ను చంపేస్తాడు వీడు, నన్ను తినేస్తాడు, మింగేస్తాడు అనుకుంది ఎలుక. పాము చూసింది, సరే ఈ బుట్టలోంచి బయటపడటానికి ఎలుకతోటి స్నేహం చేయక తప్పదు, ఎలుకతోటి నేను స్నేహం చేస్తాను అనుకుంది పాము. పాము ఎలుకతోటి అంటుంది, ఇవన్నీ భగవంతుడు చెప్పిన మాటలు. పాము ఎలుకతోటి అంటుంది, ఓ ఎలుక ఎలుక, ఏంటి భయపడుతున్నావేంటి నన్ను చూసి? భలేదానివి, నిన్న మేము ఒక మీటింగ్ పెట్టుకున్నాము, ఆ మీటింగ్లో మేము నిర్ణయించుకున్నాము, ఎలుక ఈరోజు నుంచి ఎలుక మాకు మిత్రుడు, స్నేహితుడు, ఎలుకను తినే ప్రశ్నే లేదు, ఎలుకను తప్ప ఇంకేమైనా తింటాము, మేము ఎలుకను తినము అని చెప్పి నిర్ణయించుకున్నాం మేమందరం. తెలీదా ఏంటి నీకు ఈ విషయం? ఎలుక ఇలా ఆశ్చర్యపడుతుంది, అవునా? నిజానికి ఎలుకంటే మాకు ఇష్టము, మేము తింటాము, కానీ నిన్న మీటింగ్ తర్వాత నిర్ణయించుకున్నాము, ఇక ఎట్టి పరిస్థితులు కూడా ఎలుకను చూసినా కూడా దాంతో స్నేహం చేస్తాం తప్ప తినే ప్రశ్నే లేదు అని చెప్పి పాము అన్నది. ఎలుక నమ్మేసింది. నిజంగానా? తెలీదు, ఓహో నీకు తెలియదు కదా, నిజానికి మనిద్దరం కూడా స్నేహితులం. సరే ఎలుక ఇక భయం వదిలేసింది. అవునా అవునా, సరే సరే మనిద్దరం స్నేహితులం. అప్పుడు పాము అంటుంది, సరే మనిద్దరం స్నేహితులం కదా, నా కోసం ఒక చిన్న మేలు చేయగలవా ఏంటి? ఎలుక అన్నది, సరే మనిద్దరం స్నేహితులం కదా, స్నేహం కోసం ఏమైనా చేస్తాను చెప్పు, ఏం చేయమంటావు? పాము అన్నది, సరే సరే ఒకసారి ఈ బుట్టకి కన్నం పెట్టేసేయి, నేను నా దారిని నేను వెళ్తాను, నీ దారిని నువ్వు వెళ్ళిపో అని అన్నది. ఎలుక పాపం నమ్మేసింది. నిజానికి అలా ఎప్పుడైనా జరుగుతుందండి, పాము ఎలుకను చూడటం ఏమనకపోవడం, అలాగే ఎప్పుడైనా జరుగుతుందా ఏంటి? సరే ఎలుక ఏం చేసింది, సరే సరే మన స్నేహం కోసం నేను చేస్తాను అని చెప్పి ఎలుక ఆ యొక్క బుట్టకి కన్నం పెట్టేసింది. పాము అన్నది, ఎలుక ఎలుక సరే సరే నేను ఒకసారి ఈ యొక్క రంధ్రంలోకి బయటికి వెళ్ళి చూస్తాను, నేను వెళ్ళగలుగుతున్నాను లేదో చూస్తాను, సరే అని అన్నది. ఎలుక అన్నది పాపం నమ్మేసింది. సరే సరే నేను కన్నం పెట్టేశాను, నువ్వు ఒకసారి బయటికి వెళ్ళు, వెళ్ళగలిగావో లేదో చూడు ఒకసారి. పాము మెల్లగా ఆ యొక్క రంధ్రం నుంచి బయటికి వెళ్ళిపోయింది. బయటికి వెళ్ళింది, అక్కడ నిలబడి అంటుంది, ఓ ఎలుక, నువ్వు ఎంత స్నేహం చేశావు, ఎంత సహాయం చేశావు స్నేహానికి. సరే సరే మనిద్దరం ఫ్రెండ్స్ కదా, సరే సరే నేను వచ్చేసాను బయటికి, నువ్వు కూడా వచ్చేసాయి పాపం ఎలుక ఎప్పుడైతే ఆ రంధ్రం నుంచి బయటికి ఇలా వచ్చేసిందో వెంటనే పాము పట్టేసుకుంది. పాము తన కార్యాన్ని సిద్ధింపచేయడానికి, తన పనిని తన స్వార్థం కోసం, తన పని అవగొట్టడం కోసం ఎలుకతోటి కొంతకాలం స్నేహం చేసింది. అలాగే ఈ విషయాలన్నీ భగవంతుడు చెప్తున్నాడు. ఉద్దేశం మంచిదై ఉండాలి. ఒక్కోసారి కార్యం చేసే కార్యం విపరీతంగా కనిపించవచ్చు, అరే రే ఇలా చేస్తున్నారు. నిజానికి ఉద్దేశం మంచిదై ఉండాలి. మీరు వెళ్ళి రాక్షసులతోటి స్నేహంగా ఉన్నట్లుగా చేయండి. ఎప్పటి వరకు అమృతం రాదో అప్పటి వరకు మీరు రాక్షసులతోటి స్నేహం చేయక తప్పదు అని భగవంతుడు చెప్తున్నారు. కనుక ఒకసారి మనం చూస్తుంటాం, అరే రే విపరీతంగా కనిపిస్తుంది ఆ యొక్క కార్యం, కానీ దాని వెనుక ఉద్దేశం పవిత్రమై ఉండాలి, గొప్పదై ఉండాలి, శ్రేష్టమై ఉండాలి. ఆ ఉద్దేశం మంచిదైతే ఇక ఫలితం కూడా మంచిదే అవుతుంది. భక్తులందరూ హరే కృష్ణ. ధన్యవాదాలు.